గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో అరుదైన ఆపరేషన్ జరిగింది. కుట్టు, కోత లేకుండా అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ విధానంలో విజయవంతంగా సర్జరీ పూర్తి చేశారు General surgeon professor doctor Y Kiran Kumar బృందం. ఈ ఆపరేషన్ ద్వారా 16 సంవత్సరాల స్టెరాయిడ్ మందులకు, కామెర్లకు, రక్తహీనతకు తెరదించారు. ఈ మేరకు బందర్కు చెందిన నాంచారమ్మ 16 సంవత్సరాల క్రితం మొదట కామెర్లు రావడంతో స్థానిక ప్రైవేట్ హాస్పిటల్లో సంప్రదించారు. చికిత్స చేయడం సాధ్యం కాదని ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు చెప్పడంతో వెంటనే జీజీహెచ్ లో చేరారు. జీజీహెచ్ వైద్యులు పరీక్షలు చేసిన అనంతరం 10 లక్షల ఖరీదైన అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ ఆపరేషన్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా ఆపరేషన్ ని పూర్తి చేశారు. ఖరీదైన వాస్కులర్ ఎండోస్టాప్లర్ వ్యాక్సిన్లు అందుబాటులోకి తెచ్చిన కారణంగా విజయవంతంగా ఆపరేషన్ జరిగిందని superintendent doctor Ramana Yashasvi, doctor Kiran Kumar తెలిపారు.
అంటే సర్జరీ వరకు, కానీ వాళ్ళకి మళ్ళీ చాలా రోజులు ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు ఈఆర్సిపి చేశారు, ఎన్ని కలిపితే మినిమం 10 లక్షలు అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇది 2 లక్షలు, వాళ్ళు మొదట 2 లక్షలు మొదలు పెడతారు, 10 లక్షల దాకా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ కూడా ఫ్రీనే, మందులు కానీ, స్టే కానీ, ఈఆర్సిపి కానీ ఏదైనా సరే ఇన్ని ఆపరేషన్లు ఒకేసారి చేయాలంటే అన్ని కలిపితే 10 లక్షలు ఈజీగా అవుతుంది. మేము దాన్ని ఇక్కడ అసలు ఆవిడకి ఎంతో భరోసా ఇచ్చి, ధైర్యం ఇచ్చి అది చెప్పడం అది గొప్పతనం. ఎందుకంటే మనకి అదే ప్రైవేట్ హాస్పిటల్స్ వెళ్తే పేషెంట్ భయం భయంగా ఉంటాడు, డబ్బులుగా కూడా డబ్బుల రూపంలో కూడా భయంగా ఉంటాడు. ఇక్కడ ఎలాంటి భయం లేకుండా పేషెంట్ హాయిగా బెడ్ మీద పడుకొని సో అద్భుతంగా ఈ ఆపరేషన్ నాకు రూపాయి ఖర్చు లేకుండా గవర్నమెంట్ చేస్తుంది, మా డాక్టర్లు మాకు మంచిగా చేస్తారని నమ్మకంతో ఉంటారు ఇక్కడ. సో కాబట్టి మీడియా మిత్రులందరికీ కూడా ఇలాంటి నమ్మకాన్ని మీరు ప్రజల్లో పెంపొందింపజేసి ఈ ఆసుపత్రి అద్భుతంగా పనిచేస్తుంది, ఈ ఆసుపత్రి ప్రజల కోసం, ఈ ఆసుపత్రి పేద ప్రజల కోసం అని మీరు స్ప్రెడ్ చేస్తున్న మెసేజ్ మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. Guntur పట్టణ ప్రజలకు నమస్కారం. ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మరొక చారిత్రాత్మక దినం. ఇవాళ మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోని జనరల్ సర్జరీ విభాగంలో ప్రొఫెసర్గా ఉన్న డాక్టర్ why Kiran Kumar గారు ఒక వినూత్నమైన అద్భుతమైన శస్త్రచికిత్స చేసి ఒక రేర్ డిసీజ్ నుంచి ఒక మహిళని కాపాడారు. ఈ మహిళ బందర్ నుంచి వచ్చింది, నాంచారమ్మ అని. ఆవిడకి హీమోలైటిక్ ఎనీమియా అంటే సికిల్ సెల్ ఎనీమియా లాంటిదే. అయితే దానివల్ల స్ప్లీన్ పెరిగిపోయి ఆవిడ చాలా ఇబ్బందులు పడుతుంది 16 సంవత్సరాలుగా. ఆవిడ స్టెరాయిడ్స్ మీద కూడా ఉంది. ఆమె హెల్త్ బాగా దెబ్బతింటుంది స్టెరాయిడ్స్ వల్ల. ఈవిడ అక్కడక్కడ చూపించుకున్నారు కానీ ఆవిడ ఫలితం దక్కలేదు. ఈ మధ్యకాలంలో గాల్ బ్లాడర్ స్టోన్స్ కూడా వచ్చి మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి రావటము, మన కిరణ్ కుమార్ గారిని కలవటము, వారు ఈవిని బాగా ఎగ్జామిన్ చేసి ఇలాంటి కేసులు ఇంతకుముందు 3-4 నేను చేసి ఉన్నాను, ఏమనికి మనం సక్సెస్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆవిడ ధైర్యం చెప్పి భరోసా ఇచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేసి లాపరోస్కోపిక్ ద్వారా ఆ గాల్ బ్లాడర్ని తీయటమే కాకుండా ఆ స్ప్లీనెక్టమీ కూడా చేసి ఆవిడకి ఇక్కడ అత్యాధునికమైన వైద్యం శస్త్రచికిత్స ద్వారా అందించి రూపాయి ఖర్చు లేకుండా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా. ఎందుకంటే ఇవాళ రోజున ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇంత అద్భుతమైన సర్జన్స్ ఉన్నప్పుడు వారికి ఈ హాస్పిటల్ కానీ ఏ ప్రభుత్వం కానీ చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళకి కావాల్సిన పరికరాలన్నీ ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అలాంటి నేపథ్యంలోనే ఆ పరికరాలను ఇచ్చి ఈ కిరణ్ కుమార్ గారి ద్వారా ఈ ఆపరేషన్ చేయించడం, అది సక్సెస్ అవటం. ఈ లేడీ నాచారం ఇక్కడే మన పక్కన కూర్చొని ఉందామని చూడొచ్చు, చక్కగా ఉంది. వాడి కుట్లు కూడా తీశారు, కుట్లు కూడా బ్రహ్మాండంగా హీల్ అయిపోయాయి. ఎందుకంటే ఇది ఒక కాంప్లికేటెడ్ సర్జరీ, అందరూ ఈజీగా చేయలేరు. ఇక్కడ మన వాళ్ళు ఇక్కడ మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వాడికి ERCP చేసి స్టంట్ కూడా వేశారు. ఈవిడ జాండీస్తో వచ్చింది, రాళ్లతో చాలా నొప్పితోటి, గాల్ బ్లాడర్లో స్టోన్స్తో నొప్పితోటి వస్తే ఈవిడికి ఈ స్టెరాయిడ్స్ నుంచి, ఈ రాళ్ల నుంచి, ఈ బల్ల నుంచి, అంటే స్ప్లీన్ నుంచి అన్ని రకాలైన విముక్తి కలిగించిన డాక్టర్ కిరణ్ కుమార్ గారికి మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తరఫున మా వైద్య బృందం కానీ హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాంటి ఆపరేషన్లు మరి ఎన్నో చేయాలని, ఈ ఆసుపత్రి ఘనత ఇంకా బాగా అందరికీ తెలిసేలా చేయాలని చెప్తున్నాం. ఎందుకంటే ఇది మాటలతో కాదు, చేతలతో తీసుకొచ్చిన ఘనత ఇది. వారి కిరణ్ కుమార్ గారి వారి వైద్య బృందం అందరికీ కూడా ఎంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళ టీం అందరూ, పోలయ్య గారు అనస్థిస్ట్, వాళ్ళ టీం అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వారు ఎన్నో క్లిష్ట
మంది మీ గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం జరుగుతుందని, మంచిగా సర్వీస్ చేస్తున్నారు, సూపరింటెండెంట్ గారు బాగున్నారని వాళ్ళ యొక్క ఆలోచన ఇక్కడికి వస్తున్నారు. మేము కూడా సర్వీస్ వచ్చి కిరణ్ గారు మాతో మాట్లాడినప్పుడు మేము కూడా ఆలోచించి చేస్తా ఉన్నాం. సూపరింటెండెంట్ గారిని మాకు కావాల్సిన అడుగుతున్నాం, చక్కగా అన్ని ఇస్తున్నారు. పైన దైవ దయ వల్ల ఆచారం లాంటి వాళ్ళందరికీ మేము చేసి సక్సెస్ చేసి చూపిస్తున్నాము. చనిపోతారని భయం లేకుండా, బాధ అనేది లేకుండా మా తరఫున ఆ దేవుడు ఇచ్చిన మా సబ్జెక్టులో మేము చక్కగా చేసి వాడిని ఇలా మంచి వైద్యంతో మంచి ఆరోగ్యం ఇంటికి పంపిస్తున్నాం. దీన్ని బట్టి సూపరింటెండెంట్ గారికి మా బృందం అందరూ, నేను ఒక్కలేను కాదండి, ఇది మొత్తం టీం వర్క్, అందరూ కలిసి చేయడం వల్ల ఈ సక్సెస్ వస్తుంది. గవర్నమెంట్కి అందరికీ మీ ప్రజలందరికీ కూడా మరోసారి thanks చెప్తున్నాను. Thank you.
Good morning అండి. వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్లో జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక మంచి ఆపరేషన్ చేసి 16 ఏళ్ల సమస్యకి ఒక ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది. 16 సంవత్సరాల నుంచి నాంచారం అనే పేషెంట్ బందర్ నుంచి వచ్చారు. బందర్లో హిమోలైటిక్ ఎనీమియాగా 16 సంవత్సరాల క్రితమే డయాగ్నోస్ చేసి 16 సంవత్సరాలుగా స్టెరాయిడ్ టాబ్లెట్స్ మీద ఉండటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. స్టెరాయిడ్ టాబ్లెట్స్ వల్ల కూడా కిడ్నీలు పాడవటం, ఎముకలు పాడవటం, చనిపోవటం కూడా జరుగుతుంది. కాబట్టి స్టెరాయిడ్స్ కూడా ఎక్కువ కాలం వాడకూడదు. ఈ క్రమంలోనే ఆవిడకి తరచూ రక్తహీనత రావటం, అలానే కామెర్లు రావటం జరుగుతూ ఉంది. ఈ మధ్య కాలంలో ఒక 2 నెలల నుంచి తీవ్రమైన కడుపు నొప్పితో కామెర్లు ముదిరిపోయి రావడంతో ఇక్కడికి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇక్కడ మనకి మెడికల్ గ్యాస్ట్రోఎంటరాలజీ విభాగంలో వాళ్ళు కొన్ని పరీక్షలు చేసి గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయి, అలానే కామన్ బైల్ డక్ట్లో రాళ్ళు ఉన్నాయని నిర్ధారించి పిగ్మెంట్ స్టోన్స్ గా నిర్ధారించి వాటికి వెంటనే ఆపరేషన్ చేయాలని సిబిడి నాళంలో రాళ్ళకి వాళ్ళు ఎండోస్కోపీ ద్వారా స్టెంట్ వేసి తీయటం జరిగింది. అలానే గాల్ బ్లాడర్ కూడా తీసేయడానికి లాప్రోస్కోపీ విధానం ద్వారా చేయమని మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఈ క్రమంలో పేషెంట్ కి గుట్టి గాల్ బ్లాడర్ తీసివేయటం వలన మళ్ళీ ఫ్యూచర్ లో ఈ రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి రాళ్ల కారణమైన రాళ్ళు ఏర్పడటానికి కారణమైన స్ప్లీన్ ని తొలగించాలని మేము నిర్ణయించుకొని స్ప్లీన్ లో రక్తహీనతకి కారణమైన ఎర్ర రక్త కణాలు పగిలిపోవటం, పగిలిపోయిన రక్త కణాలు పిగ్మెంట్ స్టోన్స్ గా ఏర్పడటంతో ఈ స్ప్లీన్ తీసేయకపోతే తరచూ మళ్ళీ ఇదే ఇబ్బంది వస్తుంది కాబట్టి ఒకేసారి ఒకే సిట్టింగ్ లో గాల్ బ్లాడర్ స్ప్లీన్ తీయాలని మేము నిర్ణయించుకొని మరి మొత్తం వైద్యుల్ని సంప్రదించి వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నాం. చాలా మేజర్ ఆపరేషన్ చేస్తూ ఇది యూజువల్ గా ఒక 4 to 5 hours surgery పడుతుంది. యూజువల్ గా స్ప్లీన్ అనేది లాప్రోస్కోపీ విధానం ద్వారా చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. గవర్నమెంట్ సెటప్ లో ఎక్కడా జరగట్లేదు, ఒక్క గుంటూరులోనే మనం చేస్తా ఉన్నాం. ఆ అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ విధానం కూడా ఇవాళ గుంటూరులో అందుబాటులో తెచ్చిన ఘనత ఇవాళ గవర్నమెంట్ ఉంది. అదే టైంలో ఈ అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ విధానానికి ఎండోవాస్కులర్ స్టాప్లర్ ఒక్కొక్కటి 15,000 రూపాయలు ఉంటే మనకి సూపరింటెండెంట్ రమణ గారిని అడిగితే వెంటనే ఇవ్వడం జరిగింది. లేకపోతే అది కూడా ఇబ్బందిగా పోస్ట్ పోన్ చేయాల్సి, లేకపోతే ఓపెన్ ఆపరేషన్ చేయాల్సి వచ్చేది. సో ఈ క్రమంలో ఒక 10 లక్షల విలువైన ఆపరేషన్ గవర్నమెంట్ హాస్పిటల్లో గుంటూరులో.